హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే పార్ట్ వన్ థర్టీ త్రీ అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఆడ షెడ్ కింద కూర్చొని ప్లానింగ్ చేస్తారు కదనవ్వా.
ఆ ఎయ్యని తీయే బాపు, కానీ భయమైతాంది వీళ్ళు పైసలు ఎంత అడుగుతారో ఏం కథనో. ముందుగాలనేమో మనం మాట్లాడకపోతిమి.
ఎంతైనా ఇయ్యాల్సిందే అవ్వా, వాళ్ళకు ఎక్కువనే ఉంటాయి కానీ.
సరే సరే తీ.
ఇటు రండమ్మ ఒకసారి, ఇటు చూడండి అమ్మా, మేము చూపిస్తాం మీకు.
ఆ వస్తానం వస్తానం.
ఇట్లా డబుల్ బెడ్రూమ్స్, ఒకటి కిచెన్, ఒకటి హాల్, ఒకటి డైనింగ్ రూము, ఒకటి దేవుని రూము వస్తుందమ్మా. తూర్పు దిక్కు ద్వారం ఉంటుంది. ఇట్లా అయితే ఇట్లా చెప్పండి, లేకపోతే ఇంకొకటి కూడా ప్లానింగ్ చేసినాం చూడండి. కింద పెద్ద హాలు, హాలు మధ్యలో మెట్లు ఉంటాయి మీదికి, మీద బెడ్రూమ్స్ వస్తాయి. ఇటు సైడ్ కిచెన్ ఉంటుంది కిందనే, ఇటు సైడ్ దేవుని రూమ్, ఇటు సైడ్ డైనింగ్ రూమ్ ఉంటుంది.
అంటే బాల్కనీ ఉండదా?
సైడ్కి బాల్కనీ కూడా కట్టించుకోవచ్చు మీరు. ముంగట ప్లేస్ ఉంటుంది, అటు సైడ్ చెట్లు, ఇటు సైడ్ చెట్లు, మధ్యలో కార్ పార్కింగ్ ప్లేస్, పెద్ద గేట్ వస్తుంది, వెనకాలకి చిన్న గేట్ వస్తుంది. ప్లేస్ ఐదు గుంటలు కాబట్టి మంచిగానే ఇల్లు పెద్దగానే వస్తుంది. చుట్టూ ప్లేస్ కూడా మంచిగానే ఉంటుంది. మీరు కావాలంటే వెనకాల కొంచెం స్థలం వదిలిపెట్టుకొని కూరగాయలు కూడా పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే కూరగాయలన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే సోకేసి ఏమన్నా ఫ్లవర్స్ లాంటి చెట్లు అయినా పెట్టుకోవచ్చు.
చెప్పే బాపు ఎట్లా అంటావు?
నాకేమెరక బిడ్డ, నువ్వు కట్టుకునేదానివి నువ్వు, నాకేం తెలుస్తుంది వాటి గురించి.
సరే సార్, ఫస్ట్ చెప్పిన ప్లానింగ్ది ఒకసారి మాకు ఇస్తారా?
అదే బాగుంటుంది. రెండు బెడ్రూమ్లు వస్తాయి, ఒకటి పెద్దగా హాల్ వస్తుంది, కిచెన్ వస్తుంది, మళ్ళీ మీకు డైనింగ్ రూమ్ వస్తుంది. మంచిగా ప్లేస్ ఉంటుంది. ముంగట కార్ పార్కింగ్ ప్లేసు, అటు ఇటు చెట్లు, పెద్ద గేట్ ఉంటుంది, వెనకాల ప్లేస్ ఉంటుంది, వెనకాల చిన్న గేట్ ఉంటుంది.
సరే సార్, ఆ ప్లానింగ్దే మీరు అన్ని గీసి ఇవ్వండి.
సరేనమ్మా. మీరు ప్లానింగ్ చేసినందుకు ఎంత తీసుకుంటారు? ఇరవై వేలు.
అమ్మో గంతగనమా?
ఇది తక్కువ అన్నట్టే, ఇంకా చాలా రేట్స్ ఉంటాయి. మీ బిల్డింగ్ బట్టి మేము వేసిన ప్లాన్ బట్టి తక్కువ.
సరే సార్, పైసలు ఇస్తాం, ఆ ప్లానింగ్ చేసి ఆ పేపర్ ఇవ్వండి.
ఓకే అమ్మా, మీరు మనీ పట్టుకొని రండి, మేము ఇక్కడే ఉంటాం. మంచిగా మీకు క్లియర్ కట్గా ప్లానింగ్ చేసి ఇస్తాం. అది మీరు మేస్త్రికి ఇవ్వండి, వాళ్ళు అదే ప్రకారం కడతారు.
సరే సార్, ఇంటికి వెళ్ళొస్తా. పాప నువ్వు ఈడనే ఉండే.
సరే సరే పో.
ఈ తిరగడానికే కాలు నొత్తన్నాయి.
పైసలు పట్టుకొని పోవాలి.
ఏమైంది పుష్ప, మొత్తం కనబడతనే లేవు? నేను మా ఆయనతోటి పనికే పోతున్నా. అదే ఏదన్నా ఆపతున్నా సంపతున్నా నీకు చెప్పుకుంటా గాని ఇక వేరేటోళ్ళకు ఎవ్వరికి చెప్పినా కూడా అందరూ దాని దిక్కే మాట్లాడతారు కదా, లత దిక్కు. అవునా రామా, మళ్ళీ ఏమైంది?
ఏమవుడేంది, ఆ దొంగ ముండ నా మొగన్ని అస్సలు ఇష్టపెడతలేదు.
అయ్యో ఏమైంది మళ్ళా?
ఏమైందేంది మళ్ళా మాట్లాడుకుంటుర్రు కాదు. మొన్న దొరకబట్టి నేను బాగా లొల్లి చేసి పాడైనా. లొల్లి ఎత్తే నా మొగుడు చత్తాని ఇంట్లోకే వేండు.
ఏందిరామా నువ్వు అనేది?
అవును, అది దాని మొగడున్నప్పుడే నా మొగంతో ఉన్నది. ఇక దాని మొగడు పోయినాక దానికి ఏం అడ్డు పాడైంది? ఆ మళ్ళా నా మొగంతో మాట్లాడు, నా మొగన్ని బండి నేర్పిమనుడు, ఓ కథ కథలు పుష్ప.
నువ్వెట్లూకుంటున్నావు? దవడ నుంచి ఒక్కటి చంపవా?
అట్లా చంపుతానే లొల్లి ఎత్తనే ఆయనత నా మొగుడు చత్తాని ఇంట్లోకే వేండు కాదు.
అది ఏం మందు పెట్టిందంటావు మరి?
ఏం మందు పెట్టిందో ఏం పాడైందో, మా అవ్వగారింటికి పోయినప్పుడు గని దగ్గర కన్నా తీసుకుపోవాలి.
నర్సక్క అంటాంది లత ఇల్లు కడుతుందని.
ఇక కట్టదా? నిన్ను ముంచిన పైసా దాని దగ్గర లేదా? వచ్చాడు పైసలు ఉంటాయి అసొంటోళ్ళ దగ్గరనే, నీ ఈత ఉన్నోళ్ళ దగ్గర ఏముంటాయి పైసలు?
అంతే అంతేగాని.
అగో పోతుంది లంగనా సమితి, గిల్లనే కిరాయి పాడైతారు, నాకు ఎదురుంగనే వచ్చింది మళ్ళా.
ఓ లత,
ఆ పుష్ప,
ఏమైంది కననే పడతలేవు?
నువ్వే కనబడతలేవు, నువ్వే పనిపోతున్నావట కదా. ఈ మోకం చూసిన జట్ట.
ఇక పనికోతున్నా, ఇల్లు కడతన్నవట కదా.
ఇక కట్టరా, ఇల్లులు కడతారు, బంగ్లాలు కడతారు, మందితో వండుకుంటా అన్ని మంచిన ముంచిన పైసలు లేవా? ఓ పుష్ప, ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచినావు, ఎందుకు ఆగమన్నావు?
అయ్యో ఏ ఇల్లు కడుతున్నావట కదా అని అడుగుతా అని.
మనుషులు బాగా దిగజారిపోయారు గాని ఊకుంటున్నావని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. చెప్పులు చెప్పులు మెడగెత్తా. ఎవరికే నువ్వు చెప్పులు మెడకేసేది? నీకే ఎత్తనే, నీ జోలికి వచ్చిందానే, నీ వార్తకొచ్చిందానే, ఇప్పుడు నీతో మాట్లాడిందానే. దొంగ ముండా ఊకున్న కొద్ది బాగా మాట్లాడుతున్నావేమే, బాగా రెచ్చిపోతున్నావేమే బద్మాషానా. ఏందే నన్ను బద్మాషానా, నన్ను తిడుతున్నావా? నువ్వు బౌరూపుదానివి, నువ్వు ఆంది నీ దగ్గర వండే ముండవు నువ్వు. నీ జోలికి వచ్చిందానే ముండా? అవునే, నా సందలు నేను పోతాంటే గీ పుష్ప మాట్లాడింది కాబట్టి మాట్లాడుతున్నా. ఆ నిన్ని ఎవరిని ముంచిందే? ఆ నేను ఎవరి దగ్గర వండి పైసలు తెచ్చిందే? చూపియే, నువ్వు చూపించి మాట్లాడు.
ఏ ఆగుర్రి లత,
నువ్వు నా కళ్ళ ముంగట్నే నా మొగుడిని ఉంచుకున్నదానివి, ఇక బయట ఎంతమందిని ఉంచుకున్నావో నాకేం తెలుస్తుంది. నీకు మర్యాద ఇస్తున్నా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఈడ ఊకున్నదాన్ని కాదు, అర్థమైతుందా?
దొంగ ముండా, ఏమో ఊకున్న కొద్ది బాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావేమే. ఏ పోనీ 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 అని ఊకుంటా అంటే నీ అవ నువ్వు రోజు నన్ను కుక్క మీద పెట్టి నక్క మీద పెట్టి తిట్టి చంపుతాన్నావు. నీ మాటలు నీకే, నీ పాపం నీకే గంతే.
అవునే ఓ దొంగ ముండా, నాది నేను దునియా అనుకుంటా, నీకెందుకంత రేషం వత్తందే? నిన్నన్ననా, నీ వార్తకచ్చిన్నా, నీ జోలికచ్చిన్నా?
నా జోలికి వచ్చినావు కాబట్టే నేను తిడుతున్నా. ఇంకోసారి నా జోలికి అత్తే మాత్రం చెప్పులు చెప్పులు మెడలేసి ఊరంతా తిరిగి పిత్త నిన్ను.
నేనేం తప్పు చేయలేదే నీ లెక్క. నా మొగం దగ్గర నువ్వు వన్నవు దొంగముండా, అందుకే నేను నిన్ను తిడతాన్నా.
దొరకబట్టినావే మరి ఈ మధ్యలో ఎప్పుడైనా దొరకబట్టినావా?
ఆగు లత, నువ్వు సప్పుడేకబో. దొరకబట్టినగా అదే మొన్ననే నా మొగంతో రాసుకుంటా పూసుకుంటా తిరిగినావు, సిగ్గనిపిత్తలేదే ముండా? భర్త చచ్చిపోయి ముండ మోపురాలు ఉండగా ఏమో మంది మొగలను పక్కలేసుకొని వయ్యారంగా సోకులు పడకుండా తిరుగుతాన్నావు, సిగ్గులేని ముండా.
నీ బతుకు పాడుగాను. నేను ఎయ్యని దానికి నువ్వు ఇష్టం ఉన్నట్టు అంటా అంటే పడుకుంటుంటా అంటే నీది బాగా మీదికి పోయి నన్ను చూసినప్పుడల్లా తిడుతున్నావు. నా నా జోలికి వచ్చి నన్ను తిట్టినట్టుంటే మాత్రం మంచిగుండదు. నేను నలుగుట్ల పిలిచి పంచాయతీ పెట్టిస్తా నేను.
పెట్టి సూత్తా, ఏమని పంచాయతీ పెట్టిస్తావో సూత్తా నేను కూడా. నేనే పెట్టియాలి అసలు. కానీ పోనీ పాపమని ఊకుంటా అంటే బాగా రెచ్చిపోతున్నవేమే. ఆ నీకు అంతగానం పైస ఎక్కడిదే? నా మొగని ముంచినవు, ఇంకా నా మొగని లెక్క నువ్వెవరినెవరిని ముంచినవు, అందుకే ఇల్లు కడతాన్నావు. లేకపోతే అడక్క తినేదానివి నీ దగ్గర కానీ పైసలు ఎక్కడియే?
ఏందే నేను అడక్క తినేదాన్నా, నువ్వు అడక్క తినేదానివి, అర్థమవుతుందా? నేను కట్టం చేసుకుంటున్నా నీ లెక్క ఇంట్లో వండి తింటలేను. ఏమో నా మీద ఏడుస్తావేమో దొంగముండా. నీ మొగన్ని ముంచినా అంటున్నావు, నీ మొగనేమైనా పైసలు ఇచ్చిండా అడుగుపో, వాడు ఇచ్చిండా అడుగుపోయే, అడిగి మాట్లాడు. నువ్వు నువ్వు పది మందిని ఉంచుకున్నావు కావచ్చు, అందుకే నీకు అసొంటి ఆలోచనలు వస్తున్నాయి. నేను గసొంటిదాని కాదు.
నా మొగని ఉంచుకున్నావు కదనే, అదేమంటారే?
ఓ పుష్ప చూడు, అది గతంలా నీ మొగడు నన్ను అట్లా వాడుకున్నాడు. అయ్యా మళ్ళీ అప్పటిసింది ఇప్పటికి మాకు ఏ సంబంధం లేదు. అట్టిగా నువ్వు సంబంధం అంటబెట్టి దునియా మాట్లాడుతున్నావు. దునియా నీ పాపం నీకే, నీ కుళ్ళు నీకే, నువ్వే సర్వనాశనం అవుతావు.
ఏమైందవ్వా లొల్లి? పైసలు తెత్తా నీటే మునిగినవు?
బాబు నీకు పైసలు ఇస్తాయి, పట్టుకపోయి వాళ్ళకి ఇచ్చి కాగితం పట్టుకొని రాపో.
ఏమైంది, ఏంటిది లొల్లి?
అయితే పోయే పాపం వాళ్ళు చూస్తారు కావచ్చు పో. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, నా జోలికి అత్తే మాత్రం మంచిగుండది. రమా చెప్తున్నా, మాటలు అట్టిగా వదిలిపెట్టనీయకు. ఆ వదిలిపెట్టినాక బాధపడకు. నేను ఇన్ని రోజులంటే ఊకున్నా గానీ ఇప్పుడు ఊకుండేదాన్ని కాదు. నీ మొగన్ని నేనేం వాడుకోలేదు, అర్థమైతుందా?
అవునే, మరి నీకు లోకంలా బొచ్చడు మంది మొగోళ్ళున్నారు, నా మొగడే నచ్చి నా మొగంతో రాసుకుంటా పూసుకుంటా తిరుగుడు నీకు అవసరమానే? ఆ ఇప్పుడు మాట్లాడవు.
రాసుకుంటా తిరగరే, పూసుకుంటా తిరగరే, ఎందుకే నన్ను ఇట్లా బదనం చేస్తున్నావు? ఆ బద్మాష్ దానా, నా మొగడు చచ్చి నా బాధలు నేనుండి ఎన్నో బాధలు పడతానా నీకు తెలుసానే? ఏమో అట్టిగా మాటలు ఇచ్చిపెట్టుకుంటా నాకు అంత మెంటల్ లేపుతున్నావు. నువ్వు ఏ బట్టి నా పనంతా వెనకబడిపోతాంది. ఇంకోసారి నీ నోట్లకే నా జోలు వచ్చింది అనుకో, నాలుకే కోసేత్తా.
ఏది కోసేయే సూత్తా, నువ్వు నాలుకే కొత్తవేమో కానీ నీది కిందిది కోసి పారదేంగుతా నేను. దేనికి వానికి రాకుండా అవుతావు ఇక నువ్వు. ఏ రామ ఆగు, అవేం మాటలు పడేనే ఆగు.
పుష్ప, నన్ను ఇప్పుడు అట్టిగా పిలిపించి లొలి పెట్టిస్తావు కదా నువ్వు.
ఏ నేను అట్లా మందలిత్తన్నా బాగా రోజులైందని నాకేమెరక మీరు గింతగానం పెట్టుకుంటారని. నా మొగని చూడకుండా దీనికి ఉండబుద్ధి అయితలేదట పుష్ప. అందుకే నా ఇంటికి ఎదురుంగచ్చి రోజు నా మొగని చూసుకుంటా ఆ తృప్తి అవుతుంది దీనికి.
ఓసిరండా, నాకు ఏ ఇల్లు దొరకక నేను ఇల్లు ఊలగొట్టుకున్నా ఇల్లు కట్టుకుంటున్నా అని ఈ ముసలోని ఇల్లు దొరికితే ఈ ముసలోని ఇంట్లో ఉంటాననే నీ మొగని గురించి నేను ఎందుకుంటానే? నాకు గాసోకు లేదే. ఓ బద్మాషిదారా, నువ్వు ఎక్కదక్క మాట్లాడకు. ఎందుర్రా మీ లొల్లి? చూడు నర్సక్క, నేను నా సందల నేను పోతాంటే ఈ పుష్ప మందలిచ్చింది. ఆ మరి ఇల్లు కడతాన్నవట కదా అని కడతా అంటే అది ఏమంటాంది, ఆ నిన్ను ముంచిన పైసలు లేవా, ఆ దగ్గర ఇన్ దగ్గర వండి సంపాదించిన పైసలతోటే అది కడతాంది అని నన్ను రెచ్చగొడతాంది. రామా అని గవ్వేం మాటలే, ఏదో లొల్లి అయింది అయిపోయింది, మళ్ళా ఎందుకు గెలుకుడు దాన్ని, ఎందుకు కట్టిగా లొల్లి పెట్టుకునే మీరు?
అవును నర్సక్క, మరి నిజమే కదా, మొగడు చచ్చిన దాని దగ్గర పైసలు ఎక్కడి? నా మొగని ముంచింది, ఇంకా నా మొగని లెక్క ఎంతమందిని ముంచి పాడైందో అని నేనన్నా. అల్ల తప్పే ఉన్నది, తప్పు చేసిందే అందుకే అంత రేషం వస్తే మరి తప్పు చేయని దానికి నాకెంత రేషం రావాలి?
ఆ నీ మొగడు నాకు పెట్టిండు, ఏది పిలిపి నీ మొగని నేను అడుగుతా ఒకసారి. అట్టిగా ఎందుకే లొల్లి, అది దాని అవగారింటికాడ భూమి అమ్ముకొని ఇల్లు కట్టుకుంటాంది, మంచిగా లేదు అని. రామా తెలివంది పీకంది మాట్లాడద్దే. ఆ ఇక మీరు గిట్లనే లొల్లి పెట్టుకుంటా పోతారే. నోరు మోయించాలంటే దీన్ని పోలీస్ స్టేషన్ లేసి తొక్కిపియాలే, ఊకే నన్ను తిడతాంది అనని, లేకపోతే నలుగుట్ల పిలిచి పంచాయతీ పెట్టించి దీన్ని ఇజ్జత్ తీయాలే.
ఓ రండా, నువ్వు ఇజ్జత్ తీసుడు కాదే, నేనే నీ ఇజ్జత్ తీస్తా. నా మొగన్ దగ్గర ఉన్నది నా మొగన్ దగ్గర వంటాంది అని అప్పుడు నీ ముఖం ఎడబెట్టుకుంటావే, నలుగురు తూ అంటారు నిన్ను. మొగడు చచ్చినాక దీనికి ఏం రోగం, మూసుకొని ఉండక మళ్ళా పరాయి మొగళ్ళతోటి వంటాంది లేత్తందని నిన్ను ఉంచుతారే దొంగ ముండా. నేనేదో పోనీ అని ఆలోచిస్తే నువ్వు బాగా రెచ్చిపోతున్నావు కదనే. నిన్న నిన్ను కావు ఏం చేస్తున్నావు చూడు, నన్నే ఇష్టం ఉన్నట్టు తిడతావా నే నువ్వు? నీ బతుకుని ఎటు కాకుండా చేస్తానే నాగు.
నా బతుకునా, నా బతుకు నువ్వేం చేయలేవు, ఎంట్క కూడా వీకలేవు. ఏం చేసుకుంటావు చేసుకోపోయే, నేను కూడా చూస్తా. ఇన్ని రోజులు పోనీ అని ఊకున్నా కానీ ఇప్పుడు తగ్గేదే లేదు, నేను అస్సలే ఊకోను. నేను ఏమైనా తప్పు చేస్తే భయపడాలి కానీ తప్పు చేయండి నీ నీకు నేను ఎందుకు భయపడాలే దొంగముండా. అరే మీరు ఆగుర్రి, మీ ఇల్లు పాడుగాను లతా నువ్వు సపడేకవో. ఆ సందాలు నేను వీక్తా అంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది నర్సక్క. ఇది నిన్న కుక్క మీద పెట్టి కూడా అంటుంది. ఆ దీన్ని ఏం చేయాలి? ఇంకోసారి నేను మీ ముంగటనే చెప్తానా, నా జోలు వచ్చినా నా వార్త వచ్చినా మాత్రం నేను మాత్రం ఊకుండేదానిగా అదిగా చెప్తానా.
ఏమైంది నర్సక్క లొల్లేంది?
అది నన్ను ఇష్టం ఉన్నట్టు తిడుతాంది, దొంగ ముండా రండా అనుకుంటా. దాన్ని చంపుదు దాను రెండు, నా కళ్ళ ముంగట నువ్వు దాన్ని కొట్టినట్టే కావాలే.
ఊకోరామా, ఏమో మొగన్నతోటి గాడిదని కొట్టిస్తే అది కరెక్ట్ అయితే అదే.
ఎందుకు లొల్లి, ఏమైంది?
ఏం లేదట్రా, లతనట అటు పోతా అంటే పుష్ప మందరిచ్చిందట, ఇల్లు కడుతున్నావట కదా అని పుష్ప అడిగిందట. ఆ అవును కడుతున్నానంటే ఇక నీ పెండ్లా ఉండి ఆ నేను ముంచిన పైసలు లేవా, నా మొగన్ లెక్క ఎంతమంది దగ్గర వన్నదో ఇక అట్లా సంపాదించింది కడతాంది అని అన్నదట. ఇక అలానే లొల్లి సుధరాయించుకున్నారు వీళ్ళిద్దరు. అయ్యో నువ్వు పెట్టినవాట నాకు నీ లెక్క పది మంది దగ్గర వండి నేను సంపాదించిందట, మరి నువ్వేం పెట్టినావు? నాకు పది మంది ఎవ్వడు నాకు చూపించాలే ఇది.
రామా, నీ గవ్వేనా అనే మాటలు? ఎందుకే అట్టిగా లొల్లి లేని కాడ లొల్లి పుట్టిస్తాను పీకంతి?
ఓ నప్పతట్లోడా, నువ్వు దాని మోజుల పడి దానికి ఎన్ని పైసలు పెట్టినవో?
పెట్టింది నువ్వు నిరూపించే, దానికి వంద రేట్లు నేను ఇత్తా.
నేను ఎవ్వలకేం రూపాయి పెట్టలేదు రామా, సప్పుడేకి ఇంట్లోకి వా నడు.
ఏయ్, ఇంట్లోకి పోడు కాదు, దాని చెప్పు అందుకొని నువ్వు చంపు. ఇంకోసారి నా జోలికి రాకు, నా వార్తకు రాకు, నాతోటి మాట్లాడొద్దు నువ్వు అని దాన్ని చెప్పు అందుకొని చంపు. చంపితేనే నాకు నిమ్మలమవుతుంది.
నాకు మొన్ననే గంత లొల్లాయే, మళ్ళా ఇప్పుడు లేనిపోని లొల్లిలు ఎందుకు పెడతాను? ఇప్పుడు నేను ఆమెను కొడితే మళ్ళా పెద్ద లొల్లిలు అవుతాయి. ఎందుకు రామా, అర్థం చేసుకో, నడువుదా ఇంట్లోకి పోదందా.
ఏ అది నీకేం మందు పెట్టిందో, నువ్వు దాని దిక్కే మాట్లాడుతున్నావు, దాని దిక్కే అదైతున్నావు.
నేనేం మందు పెట్టినో చూపించుదు రాయే. వీటికి మాటికి నా జోలికి అత్తే మాత్రం చీపిరి చెప్పులు మలేస్తాంత నేను.
అవునానే తన్నుది రాయే, నా ఇంటి ముంగటికి నా రాజు గురించే వచ్చినావు నువ్వు. అమ్మా ఇక ఇది లేని చూసి ఇంట్లో జొర్రగొట్టుకోవచ్చు అని నా ఇంటి ముంగటికే వచ్చినావు.
అవునా, ఇక నాకేం పని, గదే పని. నేను కూడా గట్ల చేసేది ఉంటే నువ్వు ఇవారికి ఉండపోదు.
ఓ రాజు, సప్పుడేక రమని ఇంట్లోకి తీసుకోవో.
రాయే నువ్వు, ఏం లొల్లి పాడైంది?
ఓ నప్పతట్లోడా, అది గన్ని మాటలు అంట అంటే నువ్వు సప్పుడు చేయవు, మళ్ళా నన్ను అంటావు.
ఏ లత, సక్కను వీడికెళ్ళి వీకో.
నీ ఇంటికి ఎవడన్నా నచ్చిండా పీకు అని అంటున్నావు? నా దారిలో నేను పోతా అంటే నన్ను రెచ్చగొట్టింది ఆడిది. నిన్న కూడా కుక్క మీద పెట్టి అని అన్నది. ఇప్పుడే చెప్తున్నా, వీళ్ళందరి ముంగట నా జోలికి వచ్చినా, నా వార్తకు వచ్చినా, కుక్క మీద పెట్టినా, నక్క మీద పెట్టినా మాత్రం నేను మాత్రం ఊకుండే ఆడదాని కాదు. నలుగుట్ల విలిపించి చెప్పు చీపురు మెడకెత్తా, ఇప్పుడే చెప్తాను ఇక.
ఓ మా చేసినావు కానీ పో పో.
నువ్వట నాకు పెట్టినవాట గుంజిగానివి అది అంటాంది. ఆ మరి పెట్టిందేందో కథ ఏందో చూపించి మాట్లాడుర్రి. నా రెక్కల కట్టం మీద నా అవ్వగారి భూమి అమ్ముకొని నేను ఇల్లు కట్టుకుంటున్నా. మంది పెడితే కాదు. నీకున్నాయి కావచ్చు అసొంటి బుద్ధులు, కానీ నాకు అసొంటి బుద్ధులు లేవు.
ఏ నడువు ఇంచాలి నువ్వు, ఏ మొరతాన్నావు?
నడు సప్పుడే ఇంట్లోకి నడు. ఏంతో బాగా మాట్లాడతారు అనుకుంటా అంటే గట్టినే రెచ్చిపోతారు కానీ.
ఏ మెంటల్ దానా, నువ్వు తీటకు ఊకే ఎందుకు గెలుపుతానవే? నీకు అవసరమా అనే గెలుకుడు?
ఓ మెంటలోడా, నువ్వు నన్ను తిడతావు. నాకు అన్నీ గుర్తుకొచ్చినప్పుడల్లా ఒళ్ళంతా మండుతుంది నాకు, ఆ మనసున పడతలేదు నాకు.
అవునే రామా, ఇక అట్లా మండితే నువ్వు ఊకే తిడతా అంటే ఎవరైనా ఊకుంటారానే?
ఊకోపోతే ఏంది, అది తప్పు చేసింది కాబట్టి పడాలే.
పడుడు కాదు ఏం కాదు, ఇంకోసారి ఎవరి జోలికి నువ్వు పోకు, అర్థమవుతుందా? ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఆ రోజులు కాదు, ఇప్పుడు ఎవరు పడతలేరు. నువ్వు మళ్ళా నాకు లేనిపోని పెంట తెచ్చి పెట్టకు. చేసింది లేదు పీకింది లేదు కానీ ఊకే అంట అంటే ఎవడు పడడాడు, అర్థమవుతుందా? కుక్క మీద పెట్టి నక్క మీద పెట్టి తిట్టుడు ఎందుకే నీకు రోగమా అనేది తీట బాగున్నది నీకు.
నీకు తీట బాగుండే దాని దగ్గరికి పోయినవు.
ఏ ఊకో రమా, నీకు మొన్ననే గంట జరిగింది, మళ్ళీ నీకు ఏం బుద్ధి లేదా అని మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు? నడురు చక్క ఇంట్లో నడుర్రి.
ఇక నువ్వు మారవే నువ్వు.
ఆడు మొన్ననే సత్తాను వేండు, మళ్ళా నువ్వెందుకు తిడుతున్నవే పిచ్చిదానా?
మరాడు నాకు సపోర్ట్ ఇయ్యాలి కదా, నన్నే దాని ముంగట నడువు నడువు అని అంటాండు మెంటలోడు. ఓ రామా, నడువు ఇంట్లోకి నడువు నువ్వు.
బిత్తిరి పోరి, ఇది ఉండంగా నువ్వు దాన్ని ఎందుకు మందలిచ్చినవే?
ఏ నాకేం తెలుసు నర్సక్క గింతలొల్లి అవుతుందని.
ఇంకోసారి ఇట్లా మందలిచ్చావు ఈ లొల్లి పాడుగాను, ఈ లొల్లి ఒడిచేటట్లేదు దంగటట్లేదు. పాప ఇంటికి పోదాంపా.
దా.
సరే మందలిచ్చినావు దాని ముంగట నువ్వు.
నాకేం తెలుసు నర్సక్క లొల్లి పెట్టుకుంటారని.
దాని తినాలి గాను దాని సావు అయ్యా, అది ఎట్లా మాట్లాడుతుంది? నేనట పది మంది మొగోళ్ళని ముంచి ఇల్లు కడుతున్నానట. దాని తినాలి అయ్యా, దాని నోట్ల కారప్పొడి పోసి దన్నా. దానికి అసొంటి మాటలు ఎట్లా బుద్ధి అవుతాందో. ఈ దొంగ ముండ అనే మాటలకు నా మైండ్ అంతా పనిచేయక నా పనంత వెనకబడుతుంది. నేను దీన్ని నోరు ఎట్లా మూపియాలి, ఏం కథ? ఏమైందవ్వా? ఏం లేదా అమ్మా, నేను గటు పైసలు ఇస్తాను, నేను పోతున్నా. పోతా అంటే గిరామముండా నన్ను ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది. అంటే నిన్ననేమో కుక్క మీద పెట్టన్నది, ఇవాళనేమో పది మంది మొగళ్ళను ముంచుకుంటుంది ఇల్లు కడుతుంది అని అంటాంది. ఓ దానికి ఆవురం కట్టపాలుగాను నువ్వు ఎవరిని ముంచినవాట, ఏం కథనట? రెండు అందుకోవద్దా అని ఎట్లయితే అట్లవు, నన్ను విలువద్దా, చీపురు అందుకునే చంపుదు నేను. అరే ఇక ఏం చెయ్యాలే, దాని మాటలతోటి నన్ను సంపుతుంది. నాకేమో ఇటు మనసున పడతలేదు, ఆ ఇటు ఇల్లు మొదలు పెట్టుకుంటానా అని నేను నా టెన్షన్లల్లో నేనుంటే దానికేమో బాగా రేగి అదొరుతాంది. అది అనే మాటలకు నాకు మనసున పట్టక ఏ పని కూడా ముట్టబుద్ధి అయితలేదు.
ఏ కుక్కలు మొరుగుతున్నాయి అనుకోవాలి బిడ్డ, నీ అవ్వ దాని సంగతి చూద్దాం పావోసారి.
ఏ ఇప్పటిదాకా లొల్లి అయి పాడైందే, అందరు వచ్చిర్రు.
అరే నాకినవాడి పాడగాలే, నేను వచ్చి రెండు అందుకోపోదునా?
ఏ నువ్వు ఇంట్లో పాడైనట్టున్నావు, నా పని పాడుగాను, నా మీద దొంగ ముండ గంతేడుతాంది, నా పని ఎట్లయితుందో ఏం కథనో, నాకు భయమే అయి పాడైతాంది.
పైసలు ఇచ్చినవా లేదా?
బాప వచ్చిండే, బాపుకిచ్చిన.
ఏమైందవ్వా, ఏంటిదా లొల్లి?
ఏం లేదు తీయే, దాని ముఖం మండ అదవుతున్నది, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నేనే లొల్లి పెట్టినా కానీ ఏమైంది, కాగితం ఇచ్చిర్రా?
ఇచ్చిర్రిచ్చిర్రవ్వా, అవో ఇప్పుడే ఆ బల్ల కింద పెట్టినా.
అయితవైతే గా అయ్యగారి దగ్గర కన్నా పోయి రావాలి సాయంత్రం. ఆడు ఏమేం సామాన్ రాసిస్తాడో. నాకు ఈ లొల్లికి ఇదేం మనసున బట్టి పాడైతలేదు.
ఏ పో బిడ్డ, ఏమో మన పని మనం చేసుకోవాలి, కుక్కలు అని సప్పుడేకు ఉండాలి, అన్నీ వదిలిపెట్టేయాలి.
ఏమోనే అమ్మా. పో నువ్వైతే అయ్యగారి దగ్గరికి పోయిరాపో. మనకేమో రెక్కల కట్టం మీద మన సావు మనం చెప్తా అంటే ఇక బాగా రేగి గట్లనే ఊరుతారు జనాలు.
ఎందుకవ్వా ఏమన్నారు?
ఏమంటే ఏంది తీయ బాపు, నీకు చెప్పి నీ మనసు పాడు చేసుడు తప్ప ఏం లేదు.
అయ్యో అయితే అయితే అవ్వ, ఎవరి మాటలు పట్టించుకోవద్దు, మన పని మనం చేసుకుంటూ పోవాలి. గా అయ్యగారి దగ్గరికి అయితే పోయి అవి సామాన్ రాయించుకురాపో, రేపు పోయి తెద్దాం. ఇక మధ్యలో రెండే రోజులకే టైం ఉండే.
పోత తీయే, కొన్ని నీళ్ళు తాగి అంత పిసపిస అవుతుంది నాకు. సేపు అట్లా కూసో పోదు గాని. ఏమైంది అంత కోపం గురికి రాబడుతుంది ఇంట్లకు?
కోపంగా ఉరకరాకపోతే ఇప్పుడు ఏంటిదే, నువ్వు నన్ను ఏం చేస్తా అనుకుంటానో చెప్పు ఒకసారి.
నేను నిన్నేం చేస్తా, దాన్ని తిడితే నీకెందుకంత రేషం పొడుచుకొత్తంది?
దేశం కాదే, ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది. మళ్ళా ఈ రాజుగాడు ఏం చేస్తాండో అందుకే ఇది అంతగానం దాన్ని తిడుతాంది అని నలుగురు నాలుగు రకాలు అంటారు. నేను పోయిన కాడ మనుషులు వెరైటీగా మాట్లాడతారు. ఎందుకు నన్ను బతకనిత్తవా సావుమంటావా?
ఎవడేమన్నాడు తీయి, మీ కథలు తెలివందా తీయలేవు. నేనేం అనలేదు. అరే ఇల్లు కడుతుందంటే ఎవరిని ముంచి కడుతుందో అని నగది తప్పచ్చిందా?
అది ఎవరినన్నా ముంచుకొని కట్టుకొని ఏమన్నా చేసుకొని నీకెందుకు నీకెందుకు చెప్పు నాకు ఒకసారి.
ఓ బాగానే రేషం పొడుచుకొత్తండ్రు దాన్ని అంటే.
దాన్నంటే కాదే బద్మాషి, ఇక నీకు ఎట్లా చెప్పాలి నేను? ఇంకోసారి దాని జోలికి పోకు, అర్థమవుతుందా? మన బతికేదో మనం బతుకుదాం అంతే తప్పించి నువ్వు దాని జోలికి పోకుంటా లోలీలు పెట్టించుకుంటా ఇంకా పెద్ద పెద్ద పెద్దగా వేయకు.
సరే తీ. గీడికి ఎందుకు పట్టుకొచ్చినావు?
పింక్ అత్త అన్నది ఇక్కడికి.
అవునా, లవ్ సక్సెస్ అయిందా?
ఈరోజు చెప్తా అన్నది నాకు ఏదనేది.
వర్షం వచ్చేటట్టున్నదంతా మూగులైంది.
ఏ కానీ వర్షం పడితే ఏమవుతుంది? అగో వచ్చింది.
హాయ్ ఇద్దరికి. హాయ్ హాయ్.
చెప్పు పింకీ, ఏం డిసైడ్ అయినావు?
ఓ బంటి, నీకు నిజంగానే రాసి ఉన్నదా? ఆ, ఉన్నది ఉన్నది. అయ్యో ఈ వాన షురువైంది కదా. నరేష్ అన్న నేను పోతానా?
ఏ పోదు బాగు, అక్కడ దాని కింద నిల్సోపో. చెప్పు పింకీ, అంటే నీకు ఇష్టమేనా?
నువ్వు అసలు నా దాంట్లో ఏం చూసి లవ్ చేసినావు? ఇంత వర్షంలో ఇల్లు ఏం మాట్లాడుకుంటారు, ఏం కథ?
అన్నీ చూసినా నువ్వంటే నాకు నచ్చినావు అంతే.
నిజంగా?
నిజంగా.
ఏ జాంగా అంటున్నావు?
నిజంగా అంటన్నా. I love you Pinky, నీ రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. చెప్పు పింకీ జల్దీ. అరే నేను చెప్తే గడి తిరుగుతావు.
అగో ఇల్లేంది వర్షంలో డూయట్ సాంగ్ ఎత్తారేంది?
వాన వాన వెల్లువాయే కొండ కోన కుళ్ళిపోయే, చెలియ చూపులే చిలిపి జల్లులై నేను తాకగా ఏదో ఏదో హాయే హాయే.
వాన వాన వెల్లువాయే, కొండ కోన తుల్లిపాయే, ప్రియుడి శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి.
చెప్పు పింకీ, నేనంటే ఇష్టమేనా?
అరే వీళ్ళకేం పుట్టింది? ఒకరి మీద ఒకరు వాడుకుంటా ఏందో ఎత్తారు, నన్ను పిచ్చోని ఎత్తారు కదిడా. ఆ ఇష్టమే, I love you Naresh.
Oh thank you రా బంగారం, లవ్ you so much. నా లవ్ యాక్సెప్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thanks.
అదేమో గుర్రా అయ్యా.
అగో సురేషు గిట్లచ్చినావు?
ఏం లేదు లతక్క, అయితే ఇక జున్నును ఇంటికాడ తోలేసిన, మరి ఇటు వచ్చినా ఎక్కడ దాకా వచ్చినాయి పన్నులు?
ఇక అయితన్నాయి సురేషు.
అవునా, ఇల్లు నేర్పించినవా? కూలిందా?
ఆ జేసీబీ తోటి కూల్పిచ్చి బ్లేడ్ బండ్ తోటి నేర్పించిన. ఇక పదిహేను తారీఖు ముగ్గు వత్తా సురేషు, మీరందరూ తప్పకుండా రావాలని మళ్ళీ చెప్పుతా గాని.
ఆ వస్తాం.
ఎట్లున్నది, మంచిగా ఉన్నదా?
ఆ మంచినే ఉన్నది. నిన్నే అంటాంది లతక్క, కనబడతలేదు వస్తలేదు అసలు అని.
అయ్యో ఇక నా బిజీలో నేను పడి అంత ఆగమాగమైపోతాంది. ఇక కాసేపు అయినాక పోయత్త గాని ఇప్పుడే అయ్యగారి దగ్గరికి పోయొచ్చిన నేను. సామాన్ రాసిచ్చిండు, ఇక రేపు పోయి సామాన్ తేవాలే.
అవునా, సరే సరే లతక్క, ఒకసారి పోయి కలిసిరా జున్నును, గిన్నే కదా ఇల్లు.
ఆ కలిసి వస్తా. మంచిగా టాబ్లెట్స్ వేసుకుంటాందా?
ఆ వేసుకుంటాంది వేసుకుంటాంది. సరే లతక్క, మరి పొయ్యేస్తా.
ఆ పోయిరా. ఏం టాబ్లెట్లు బిడ్డ? ఏ ఆ పిల్లకి కొంచెం ఆరోగ్యం మంచిగా లేదా అమ్మా, అందుకే అంటానా. సరే తి.
నీ అమ్మ జీవితం ఎటుపోయి పాడైతుందో అర్థమే అయితలేదు, మనసున పడతలేదంతా. ఏంది లొల్లి లేంది, కొట్లాట లేంది, ఒక్కసారి చేసిన తప్పుకు అదే శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అగో రాజన్న, ఆ సురేష్ అంత బాగేనా? అంత బాగే రాజన్న. ఎటు పోయి వస్తున్నావు? నేను జున్నును వాళ్ళ ఇంటికాడ తోలేసి లతక్కని కలిసి వస్తానా. అవునా, సరే సరేలే. నువ్వేంది ఈడ కూసున్నావు? ఏ తలకాయ వశమైతలేదు, ఇక్కడ ఒక ఛాయ్ తాగినా ఇట్లా కూసున్నా. నేను కూడా ఇక్కడ అప్పుడప్పుడు వచ్చి ఛాయ్ తాగుతా మంచిగా ఉంటుందని. ఏం సంగతి రాజన్న, ఏం పని చేస్తున్నావు? మళ్ళా రమక్క ఏమన్నా లొల్లి పెడుతుందా, మంచిగానే ఉంటుందా? ఏం మంచిగా ఉండుడో ఏమో, ఇక గట్లనే. గదే కానీ ఇప్పుడు లతక్క ఏదో ఇల్లు కట్టుకుంటుంది, అట్టిగా అనవసరంగా ఆమె మీదకి పోకుర్రి, లొల్లి పెట్టకుర్రి. నువ్వు కూడా లతక్కతోటి మాట్లాడకు. ఏ నేనెందుకు మాట్లాడతా? అవు రాజన్న, నాకు డౌట్ ఉంది, నీకు ఇంకా లతక్క అంటే ఇష్టమా ఏంది? ఇష్టం ఉండే లతక్కకు దగ్గరుండి మాట్లాడుతున్నావా చెప్పు. నీకు గా డౌట్ ఎందుకు వచ్చింది చెప్పు రాజన్న, నాకెందుకో డౌట్ అనిపిస్తుంది. ఏ అసొంటి ఫీలింగ్స్ ఏం లేవు సురేషు, అవి గతంలోనే ఉండే అయిపోయింది. ఆమె మీద ఎట్లాంటి ఫీలింగ్స్ లేవు, కానీ ఒక ఫ్రెండ్గా ఆమెకు జీవితాంతం తోడు ఉండాలనేదే అనిపించేది. కానీ ఆ ఫ్రెండ్ ఉంటా అంటే కూడా ఇక లొల్లిలు అవుతున్నాయి కదా, ఇక ఎందుకు అట్టిగా ఆమెను డిస్టర్బ్ చేసుడు అని ఇక దూరంగా ఉందామని అనుకున్నా మస్తు సార్లు. కానీ ఇక మళ్ళీ ఆమెకి ఏదో ఒక హెల్ప్ అడుగుడు, నేను హెల్ప్ చేసుడు, అట్లా మా మధ్యలో అట్లా మాట్లాడుకున్నాం తప్పించి వేరే రకంగా తప్పుగా అయితే ఎప్పుడు పోలేదు. సరే కానీ మరి రమక్కకి ఇష్టం లేనప్పుడు ఇక నువ్వు మాట్లాడందే బెటర్ కదా. ఇప్పుడు లతక్క కూడా ఇల్లు కట్టుకుంటుంది, ఏదైనా కావాలే హెల్ప్ అని అంటే అడుగు లతక్క అని చెప్పిన, ఇక సరే అని అన్నది. రాజన్నతో మాట్లాడకు, నువ్వు తిట్లు పడకు అని చెప్పిన, సరే తీయ అన్నది. సరే సురేషు, నువ్వు మంచిగా ఉన్నదా? ఆ మంచినే ఉన్నది. ఇక మా పెళ్ళికి ఒప్పుకున్నారు, ఈ నెల లాస్ట్ వరకు పెళ్ళి కావచ్చు. మా అత్తును మా మామ ఇక రేపు పొద్దున వస్తారట, వచ్చిటే ఉంటారట. ఇక పెళ్లి పనులు మొదలు పెట్టాల్సి ఉంటుంది. జర రాజన్న అందుబాటులో ఉండు, సరేనా? ఆ సరే సురేషు. అదే ఈ నెల లాస్ట్ వరకు ఇక పెళ్ళి ఫిక్స్ చేస్తామని అన్నారు, డేట్ కూడా. ఇక పెళ్ళి చేసుకునుడే. సరే సరే, ఇక ఇంటికి పోపోయి నువ్వు. పోతా పోతా. సరే మరి ఇక నేను కూడా పోతున్నా, ఇక జున్నుతో మాట్లాడుకుంటా పోతా. సరే సురేషు, నీ బతుకు మంచిగున్నది. లత
ఏంటిది మళ్ళీ ఎందుకు పిలుస్తున్నావు?
కాదు, ఆమె అన్న మాటలు ఏం పట్టించుకోకు, నీ పని నువ్వు చేసుకో.
నువ్వు అవసరం లేదు నాకు ఎప్పుడు, అర్థమవుతుందా? ఎట్లా ఎన్ని రకాలుగా మాట్లాడింది, చేసింది లేదు పీకింగ్ లేదు, అట్టిగా అనవసరంగా నీతోటి మాట్లాడినందుకు అన్ని మాటలు పడాల్సి వస్తుంది. ఇంకా నువ్వు నన్ను లత అని విలువకు, నన్ను మందలియకు.
నిన్నేం కావాలని నేనేం మందరిత్తలేను. అప్పుడు గంతగానం లొల్లైంది కదా, అవన్నీ ఏం మనసులో పెట్టుకోకని చెప్తానా.
అద్దు ఆ చెప్పులు కూడా అద్దయ్యా, జరా నీ వాంచరు నీ పుణ్యం ఉంటుంది. నీ పెళ్ళంతోటి నువ్వు ఉండు, నీ పెళ్ళంతోటి నువ్వు మాట్లాడుకో, నా జోలికి రాకు, నా వార్తకు రాకు. నువ్వు ఇన్ని ఎంతో హెల్ప్ చేసినావు, నేను కూడా నీకు హెల్ప్ చేసినా కానీ అవి ఏం గుర్తుకు రావు. ఈ లొల్లి లద్దు, లోటారాలు అద్దు, ఆమె ఇష్టం ఉన్నట్టు తిడుతుంది. నేనంటూ ఇల్లు మా ఇల్లు కట్టుకుందామని నా బాధ నేనుంటే దానికి బాగా రేగా అదొరుతుంది.
ఇష్టం ఉన్నట్టు మాట్లాడకు, అర్థమైతుందా? నేనేదో ఆమె తిట్టిందని అవన్నీ ఏం మనసులో పెట్టుకోకు అని అంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
నేనేమంటలేను, నిన్నేమంటలేను, నీ పెళ్ళాన్ని ఏమంటలేను, కానీ నన్ను అయితే మందలియకు జర, నీ పుణ్యం ఉంటుంది.
మంచిది, నాకేం తీటలేసి నిన్ను మందలిత్తలేను పో. నువ్వేడ పోతే నాకేంది, ఎడ సత్తే నాకేంది.
సొంటోని ఎందుకు మందలియాలే?
ఆ చెప్పు అందుకొని నేను దన్నారే అట్టిగా అనవసరంగా నువ్వు ఏ బట్టి నా పిల్లలతో నేను తిట్లు తింటానా? ఈ ఆడోళ్ళే బద్మాషులు.
చెప్పురా.
ఏం చేస్తాను?
ఏం లేదురా, తిన్నా ఇట్లా తిరుగుతున్నా.
ఎందుకు తిరుగుడు?
ఏమోరా కొంచెం కడుపంతా గట్టిగా అయింది.
అయ్యో గట్టి అయిందా? ఎందుకు మరి హాస్పిటల్ పోదామా?
ఏ ఇక మంచిగా తిన్నా అందుకే గట్టిగా కావచ్చు, కానీ దీనికి హాస్పిటల్ ఎందుకు?
లోపల బేబీ ఉండే.
అయ్యో, నీ బేబీకి ఏం కాదులే, లోపటున్న బేబీకి.
అదే మరి, ఇద్దరికి ఏం కావద్దు కానీ.
ఏం కాదుతీరా, మంచిగానే ఉంటుంది.
టాబ్లెట్స్ వేసుకున్నావా?
ఆ, వేసుకున్నారా.
ఏంది, ఈ పొల్ల కడుపుతోటి ఉన్నదా ఏంది?
మొన్న నొస్తాందా కడుపు గిట్లా?
ఏం నొస్తలేదురా. మళ్ళీ హాస్పిటల్ వెళ్దాంలే, స్కానింగ్ తీపిద్దాం. బేబీకి ఏం కాదు, నువ్వేం భయపడకు.
నాకదే భయమైతాంది.
ఓర్ని అవ్వా, ఈ పొల్ల కడుపుతోటి ఉన్నదా అయితే?
తిన్నవారా?
వామ్మో, చెప్పను కూడా చెప్పలేదు.
దోస్తులు, చూసిర్రా వీడియో? ఇక నెక్స్ట్ వీడియోలో అయితే లత ముగ్గు పోసుడు కార్యక్రమం ఉంటదన్నమాట. ఇక లేట్ చేయకుండా ఎపిసోడ్స్ మీ గురించి తొందర తొందర చేస్తున్నాం దోస్తులు. ఇక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. ఆ, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. Two thousand five hundred likes అన్న రావాలి దోస్తులు. నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రం ఇక ముగ్గు పోసుడు, మరి లత ఎవరెవరిని పిలుస్తుంది, ఏం కథ, ఎట్లుండబోతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తుంది. అలాగే జున్ను ప్రెగ్నెన్సీ విషయం మల్లక్కకు తెలిసింది కదా, మరి నెక్స్ట్ ఏం చేస్తుంది, ఏం కథ అనేది తర్వాత వీడియోలో చూద్దాం. బాయ్ బాయ్ దోస్తులు, ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన Pakka villagecomedy and muchatlu ఛానల్ని.